Raithu సోదరులకు నమస్తే. నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు నా దగ్గర ఉన్నది కబీర్ దాస్ గారు. కబీర్ దాస్ గారు ఇక్కడ నా వెనుక చూడండి, ఈ పొట్టుకు సంబంధించి అంటే డైరీ ఫామ్కు సంబంధించి మేకల పెంపకానికి కానీ, గొర్రెల పెంపకానికి కానీ, మన ఆవుల పెంపకానికి కానీ, గేదెల పెంపకానికి కానీ, దేనికైనా సరే అవసరానికి ఇప్పుడు మేత లేనప్పుడు ఇబ్బంది అవుతుంటుంది కాబట్టి పచ్చి మేత లేనప్పుడు అట్లా ఈ ఒట్టి కుట్టిని వీళ్ళు రైతులకు ఈ విధంగా చేసి ఇస్తుంటారు. ఇట్లా వీళ్ళ దగ్గర ఒక 5-6 రకాలు పొట్టులు ఉన్నాయని మనకు తెలిసింది. ఇప్పుడు పూర్తి వివరాలు మనము ఈ కబీర్ దాస్ గారి ద్వారా మరి ఏమేం పొట్టులు ఉన్నాయి, మరి ఎక్కడెక్కడ ఇస్తున్నారు, వేటికి ఎక్కువ ఇస్తున్నారు, ఏ ఏ సీజన్లో ఇస్తున్నారు అనే విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే కబీర్ దాస్ గారు, మీరు ఈ పొట్టు సప్లై చేస్తున్నారు కదా, దీని గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ మీ గురించి మీ అడ్రస్ ఎక్కడ చెప్పండి.
నమస్తే అన్న. మాది అడ్రస్ బిర్మల్ తాండా, గాంధారి మండల్, కామారెడ్డి జిల్లా.
కామారెడ్డి జిల్లా. ఆహా, మీరు ఈ సోయా పొట్టు అనేది ఎన్ని రోజుల నుంచి మీరు ఇట్లా ఈ విధంగా సప్లై చేస్తున్నారు?
మాది మస్తు 10 సంవత్సరం అవుతుంది సప్లై.
10 సంవత్సరాలు అవుతుంది. ఆహా, ఎన్ని రకాల పొట్టులు మీరు ఇట్లా సప్లై చేస్తారు?
ఈ కంది, శనగ, సోయా, గోధుమ పొట్టు, వరి గడ్డి, సొప్ప.
గోధుమ పొట్టు, సొప్ప. అంటే సొప్ప అంటే ఇప్పుడు మక్క సొప్పనా మనకు జొన్న సొప్పనా?
సొప్ప, మొక్కజొన్న, మక్కది రెండు.
రెండు. అంటే ఇవి ఎట్లా సీజన్లో బట్టి చేస్తారా? ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు వచ్చేసి ఇది ఏ పొట్టు?
ఈ సోయా పొట్టు.
ఓన్లీ సోయా పొట్టు. ఈ రోజు వచ్చేసి సోయా పొట్టు పోసిరు కదా ఇక్కడ. అంటే మీరు సీజన్ బట్టి మాత్రమే ఇవి ఇస్తుంటారా?
సీజన్ బట్టి వస్తాయి ఇది.
మరి ఏ సీజన్లో ఏమేమి దొరుకుతాయి చెప్పండి మనకు.
ఈ సీజన్లో కందిది, సోయా రెండు దొరుకుతాయి. ఒక నెల తర్వాత శనగది కదా.
శనగది. తర్వాత
వరి గడ్డి ఎప్పుడైనా దొరుకుతాయి సంవత్సరం అన్నీ.
ఎవరెవరికి ఇస్తుంటారు ఎక్కువ ఇవి?
డైరీ ఆవులకు, బర్రెలకు, మేకలకు.
ఎన్ని డిస్టిక్ల వరకు ఇచ్చారు ఇట్లా ఇప్పటి వరకు?
ఖమ్మం, వరంగల్, హైదరాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ ఏడైనా పోతాం.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎక్కడెక్కడ మీరు ఇది పంపిస్తున్నారు?
ఇది హైదరాబాద్, మిర్యాలగూడ, ఖమ్మం, మహారాష్ట్ర అటు పోతాం ఏటైనా.
అయితే సీజన్ బట్టి మాత్రమే ఇది తీసుకుంటారు. ఆహా, ఎట్లా ఇది కింటాల్ లెక్కలు ఇస్తారా లేదా మీరు ఈ లారీ లెక్క ఇస్తారా?
సీజన్ బట్టి. టన్ లెక్క ఇస్తాం, క్వింటల్ లెక్క.
కింటాల్ లెక్క ఎంత ఉంటుంది కింటాల్కు?
ఇప్పుడు ఎంత దూరం పోతే అంత రేట్ ఎక్కువ ఉంటుంది.
డిస్టెన్స్ని బట్టి, డిస్టెన్స్ని బట్టి ఉంటుంది.
డిస్టెన్స్ బట్టి.
ఆహా,
300 కిలోమీటర్ పోతే ట్రాన్స్ఫర్ పడుతుంది ఎక్కువ. తక్కువ ఉంటేనే 6 రూపాయలు, 6,000 టన్ ఉంటుంది అట్లా.
6 రూపాయలు 7 రూపాయలు. అంటే ఇప్పుడు మీరు కేజీ లెక్క చూసుకుంటే 6 రూపాయలు 7 రూపాయలు పడుతుంది కేజీకి.
ఆరు.
అంటే అన్ని రకాల ఈ పొట్టు జాతులకు ఒకటే రేటు ఉంటుందా? పొట్టును బట్టి వేరే వేరే రేటు ఉంటుందా?
పొట్టును బట్టి వేరే వేరే రేటు.
ఎట్లా?
కందిది వేరే ఉంటుంది, శనగది వేరే ఉంటుంది, సోయాది వేరే ఉంటుంది.
అంటే ఈ సోయా బీన్ వేస్తున్నారు కదా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 కిలోమీటర్లు దూరంలో ఉన్న వాళ్ళకి వేయాలంటే ఎంత రేటు ఉంటుంది? ఒక 40-50 కిలోమీటర్ల దూరంలో ఉన్న వాళ్ళకి వేయాలంటే ఎంత రేటు ఉంటుంది?
ఒక రూపాయి అవుతుంది.
ఒక రూపాయి ఎక్కువ తక్కువ ఉంటుంది.
రూపాయి ఎక్కువ తక్కువ అంతే.
మామూలుగా అయితే ట్రాన్స్పోర్ట్ మీద వాళ్ళదా?
ఇప్పుడు 300 కిలోమీటర్ దూరం ఉంటే అలాగే ఉంటాయి.
ఎవరైతే రైతులు తీసుకుంటారో ఈ సీజన్లో పర్టికులర్ ఈ సోయాబీన్ ఒకటేనా ఇంకేమన్నా ఉన్నాయా ఇప్పుడు?
కందిది ఉన్నాయి.
కంది ఇప్పుడు ప్రజెంట్ అయితే కంది.
పడింది.
మరి దీన్ని ఇప్పటి వరకు రైతులకు ఇచ్చారు కదా, ఈ రైతుల నుంచి ఫీడ్బ్యాక్ ఎట్లా ఉంది?
మంచిగా ఉన్నాయి, అన్నీ మంచిగా నడుస్తుంది.
మంచిగా నడుస్తుంది. ఒకవేళ ఇప్పుడు రైతులు చూసే రైతులకు కూడా ఇది అవసరం ఉంటే మీకు కాంటాక్ట్ కావాలంటే ఎట్లా?
ఫోన్ చేయాలి
ఫోన్ చేస్తే మీరు ఎక్కడికైనా పంపిస్తారు.
ఎక్కడైనా,
ఎన్ని రకాలైనా మీ దగ్గర అవైలబుల్ ఉంటుంది, ఎప్పుడైనా ఉంటుంది.
ఎప్పుడైనా.
సీజన్ బట్టి వాటి రేట్లు ఉంటాయి. చివరిగా మీరు ఇప్పుడు ఈ పొట్టు ఇప్పటి వరకు ఓన్లీ ఆవులు, గేదెలకు, మేకలకు, గొర్రెలకు వీటికే సప్లై చేసినా ఇంకా వేటికన్నా ఇచ్చిర్రా?
గుర్రంకి, మేకలు, బర్రెలకు, ఆవులు
మొత్తం టోటల్గా మీరు ఈ యానిమల్స్కు ఇస్తుంటారు.
సప్లై చేస్తాం.
ఇప్పుడు ఒక లారీ లెక్కనే మాత్రమే ఇది ఇస్తారా లేదా సగం సగం కావాలన్నా ఇచ్చేస్తారా?
సగం సగం కూడా ఇచ్చేస్తాం. లారీ అంటే లారీ కూడా ఇచ్చేస్తాం. ఇప్పుడు ఇద్దరు కలిసి తీసుకుంటే అలాగ సగం ఇలాగ సగం వేసేస్తాం, లేకపోతే లారీ వేసేస్తాం మొత్తం ఒక్కరికి.
సొంతంగా ఇది రెడీ అయ్యేది ఎక్కడ?
కామారెడ్డి
కామారెడ్డి. అంటే మీరు పొలాలు పట్టుకుంటారా ఇట్లా?
పట్టుకుంటాం, రౌదాల దగ్గర తీసుకుంటాం మేము కూడా,
అంటే రైతుల దగ్గర పొలాలు తీసుకొని ఈ విధంగా చేసి డైరీ ఫామ్లకు కానీ, గోట్ ఫార్మ్స్ కానీ, షీప్ ఫార్మ్స్ కానీ వాటికి ఇస్తుంటారు.
ఇస్తూ ఉంటాం.
ఓకే. చివరగా ఇప్పుడు ఈ సోయాబీన్ పొట్టు గురించి కావచ్చు లేదా ఇతర పొట్టుల గురించి కావచ్చు, ఇప్పుడు రైతులు చాలామంది చూస్తుంటారు కదా, వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
దీనిలో నా నంబర్ వస్తాయి, దానిలో కాల్ చేస్తే మేము ఏటైనా సప్లై చేస్తాం.
ధన్యవాదాలు కబీర్ దాస్ గారు. మీరు చెప్పిన వివరాలు రైతులకు ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నా. విన్నారు కదా మన కబీర్ దాస్ గారు చెప్పిన వివరాలు. వీళ్ళ దగ్గర వచ్చేసి మెయిన్గా సోయాబీన్ కానీ, తర్వాత గోధుమ పొట్టు కానీ, వరిగడ్డి కానీ, తర్వాత శనగ పొట్టు కానీ, కంది పొట్టు కానీ ఇవన్నీ మేము రైతులకు ఇస్తున్నాము. డిస్టెన్స్ని బట్టి మేము ఇవి ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎవరన్నా అవసరం ఉంటే మాకు కాల్ చేయొచ్చు అని మనకు కబీర్ దాస్ గారు తెలియజేయడం జరిగింది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.
నమస్తే.